Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Nagarampalem police station పరిస్థితి అర్థమైంది. ఒకటే సై సీఏ గారు చెప్తున్నా నేను, మీరు గనక ఇది ఇది మీరు ఇట్లానే గనక ఉంటే, మీరు బాధితుల పక్షాన బాధితుల పక్షాన గనక మీరు గనక ఉండకపోతే పోలీస్ డిపార్ట్మెంట్, మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో మేము లీడర్స్ గా ఉన్నా సరే స్టేషన్ ముందు వచ్చి ధర్నా చేస్తాం. అందులో మొహమాటమే లేదు సీఏ గారు, ఖచ్చితంగా చెప్తున్నా.
బ్రాహ్మణుల ఆందోళనతో వెంటనే అప్రమత్తమైన గుంటూరు పోలీసులు పురోహితుడిపై దాడి చేసిన ముగ్గురిని అరెస్ట్ చేశారు.
బాధితులు అరే బాధితులు మీ స్టేషన్కి వస్తున్నారు సార్, బాధితులు మీ స్టేషన్కి వచ్చినప్పుడు మీరు బాధితులకు న్యాయం చేయండి.
గుంటూరు నగరంలో రెండు రోజుల క్రితం సాయినగర్కు చెందిన వృద్ధుడైన సుబ్రహ్మణ్యం పౌరోహిత్యం చేస్తున్నారు.
మీరు మీరు పోలీస్ స్టేషన్ లో ఉంది ఉద్యోగ బాధ్యత కానీ కానీ మోకాళ్ళ చేయించాలి ఉంది.
ఈ నెల ఇరవైవ తేదీ రాత్రి అదే ప్రాంతానికి చెందిన చిన్న యజ్రారెడ్డి, కోటేశ్వరరావులు మద్యం తాగి కారులో సుబ్రహ్మణ్యం వద్దకు వెళ్లి మద్యంలో కలుపుకోవడానికి నీళ్లివ్వమంటూ నానా బీభత్సం చేశారు.
లేకపోతే నిన్న వెళ్తే మళ్ళీ అబద్ధం చెప్పడం ఏంటి?
ఇంటి గేటును కారుతో కొట్టారు.
ఎఫ్ఐఆర్ కట్టొద్దన్నారని, ఎఫ్ఐఆర్ కట్టొద్దని అబద్ధం చెప్పడం ఏంటన్నా?
అదేమని అడిగిన సుబ్రహ్మణ్యంపై దాడి చేయడంతో పాటు అతని కుమారుడు సతీష్ పట్ల దురుసుగా ప్రవర్తించారు.
ఎఫ్ఐఆర్ కట్టొద్దన్నారని నా పక్కనే ఉన్నాడు ఆయన, ఎస్ఐ గారు ఇక్కడే ఉన్నారు, మీరు కట్టమని మీరు కట్టొద్దని చెప్పి చెప్పలేదు అని ఆయన చెప్తున్నాడు వాళ్ళ ముందే.
ఈ ఘటనలో గాయపడిన సుబ్రహ్మణ్యం నగరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి చిన్న యజ్రారెడ్డి, కోటేశ్వరరావును అరెస్ట్ చేసినట్లుగా సీఐ నజీర్ బేగ్ తెలిపారు. brahminachaitanyavedika రాష్ట్ర అధ్యక్షులు siripurapusridhar శర్మ, సంఘ నాయకులు బుధవారం బాధితుడు సుబ్రహ్మణ్యంను కలిసి ఘటన వివరాలు తెలుసుకున్నారు.
ఎందుకు అదిగో.
ఆయనకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. ఈ క్రమంలోనే siripurapusridhar శర్మ పోలీసులతో మాట్లాడి కేసు నమోదు చేయించడమే కాకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలతో దృష్టికి తీసుకెళ్లారు. దీంతో విషయం సీరియస్ గా మారుతుందని వెంటనే అప్రమత్తమైన పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. దీంతో తమకు సహకరించిన వారందరికీ పోలీసులకు బ్రాహ్మణులు కృతజ్ఞతలు తెలిపారు.
బ్రాహ్మణ పురోహిత కుటుంబం జీవిస్తుంది సొంత ఇల్లు నిర్మించుకుని. అయితే అక్కడ స్థానికంగా ఉండే చిల్లర ఆకు రౌడీలు ఆ కుటుంబం మీద దాడి చేయటం జరిగింది. నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు మూడు పర్యాయాలు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, నగరంపాలెం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఊరికినే చుట్టపు చూపుగా మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళు మళ్ళా ఆ రౌడీలు, రౌడీ గ్యాంగ్ రెండు సార్లు వచ్చి తాగి డీజే పాటలు పెట్టి వాళ్ళ ఇంటి ముందు చాలా రచ్చ రచ్చ చేసి వాళ్ళ మీద భౌతిక దాడి చేశారు. దీనిపైన brahminachaitanyavedika మరి గుంటూరు రేంజ్ ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారిని సంప్రదించడం జరిగింది. అధికారులకి కింద పోలీస్ స్టేషన్లో మరి వారిపైన అధికారుల పైన ఫిర్యాదు చేయటం జరిగింది, ఇలా ప్రవర్తించారు పోలీసులని. అప్పుడు వెంటనే మరి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, అట్లానే కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, శాసనసభ్యులు వీరందరూ తక్షణమే స్పందించటం, వెంటనే మరి నగరంపాలెం పోలీస్ స్టేషన్ని అధికారుల పైన మరి ఐజీ గారు వీళ్ళందరూ గట్టిగా మాట్లాడటం, తక్షణమే ఈ brahminachaitanyavedika హర్షం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే బాధితులు ఎవరైతే ఉన్నారో వారి పక్షాన పోలీసులు నిలబడేలాగా మరి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు మరి చేయటాన్ని హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఐజీ గారికి, కేంద్ర మంత్రివర్యులకి, శాసనసభ్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ group ambition.